అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 54. అక్షర్ని తన రూమ్లో పడుకోబెట్టి బయటకు వచ్చిన సామ్రాట్ని కోపంగా చూస్తూ ఉంటాడు ప్రణీత్. సామ్రాట్ మాత్రం తనకేమీ పట్టనట్టు అసలు ప్రణీత్ వైపు కూడా చూడకుండా వెళ్ళి సుధాకర్ గారి పక్కన కూర్చుని అక్షర్ ఎలా పడుకుందో అలా ఆయన భుజం మీద తలపెట్టి పడుకుంటాడు. సుధాకర్ గారు సామ్రాట్ తల మీద చెయ్యేసి, ఏమైంది సామ్రాట్ అంటారు. సామ్రాట్, అక్షర్ చేస్తుంది కరెక్ట్ అంటారా అంటాడు. సుధాకర్ గారు ఎదురుగా ఉన్న ప్రణీత్ని చూసి, ఇప్పుడు అవన్నీ అవసరం లేదు సామ్రాట్, తన నిర్ణయాన్ని ఇష్టాన్ని కాదనే హక్కు మనకు లేదు కాబట్టి తనేం చేసినా చూస్తూ ఉండడం, అలానే తనకి మన సహకారం ఇవ్వడం మాత్రమే చేయగలం అంటారు. సామ్రాట్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉంటే ప్రణీత్ ఏదో అనాలని నోరు తెరుస్తుంటే శాంతి ప్రణీత్ చేపట్టుకుని, ప్రణీత్ పొద్దున్నే పెళ్లి పెట్టుకుని ఇప్పుడు గొడవ అవసరం చెప్పు, ఒక 10 అవర్స్ అయిపోతే ఆ తర్వాత అక్షర నీ వైఫ్, నీ సొంతం, అంతవరకు కోపం తెచ్చుకోకుండా ఉండు అని చిన్నగా చెప్తుంది. ప్రణీత్ శాంతి చేతిలోని తన చెయ్యి విడిపించుకుని కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. సుధాకర్ గారు, అమ్మ శాంతి, అక్షర్కి ఎవరైనా పక్కనుంటే సరిగా నిద్ర పట్టదు, అందుకని నువ్వు వెళ్ళి పావని దగ్గర పడుకో అని సామ్రాట్, నువ్వు శివ నా రూమ్లో పడుకోండి, వాడికి ఆల్రెడీ చెప్పాను అంటారు. సామ్రాట్, మీరెక్కడ పడుకుంటారు అంకుల్ అంటాడు. ఆయన నవ్వి, నాకు ఆ వాలు కుర్చీలో పడుకోవటం అలవాటేలే సామ్రాట్ అంటారు. సామ్రాట్, అయ్యో వద్దంకుల్, నేను హాల్లో పడుకుంటాను, మీరెళ్ళి మీ రూమ్లో పడుకోండి అంటాడు. సుధాకర్ గారు, పడుకున్నా నిద్రపట్ట సామ్రాట్, నువ్వు వెళ్ళి పడుకో అని వెళ్ళి వరండాలో ఉన్న కుర్చీలో కూర్చుంటారు. శాంతి అంతసేపు అక్కడే ఉండి సామ్రాట్ని అదొకలా చూస్తూ ఉంటుంది. సామ్రాట్ అది గమనించి ఇంకా అక్కడ ఉండలేక చిరాకుగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. సామ్రాట్ లోపలికి వెళ్ళగానే సుధాకర్ గారు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటారు. శాంతి పావని గారు ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అభయ్ చిత్రం తీసుకుని హాస్పిటల్ నుండి ఇంటికి వస్తాడు. మల్లికార్జున్ గారు హాల్లోనే ఉంటారు. అభయ్ని చూడగానే కోపంగా, ఏం చేద్దాం అనుకుంటున్నావురా, దాన్ని పెళ్లి చేసుకుంటాను రమ్మని చెప్పి ఎలా దాన్ని భయపెట్టి చంపేద్దాం అనుకున్నావా అని అరుస్తారు. అభయ్ ఆయన్ని చూసి కూడా ఏం మాట్లాడకుండా చిత్రాన్ని తన రూమ్లో పడుకోబెట్టి వస్తాడు. మల్లికార్జున్ గారికి ఇంకా కోపం ఎక్కువ వస్తుంది. దాంతో అభయ్ బయటికి రాగానే తన కాలర్ పట్టుకుని, ఏమనుకుంటున్నావురా నువ్వు, ఏం చేయాలనుకుంటున్నావు అని గట్టిగా అడగగానే అభయ్, నా నుండి మీకు రావాల్సిన ఆస్తి మీకు ఇచ్చేస్తాను మామ, కంగారు పడకండి. నాది కాని సొమ్ము ఒక్క రూపాయి కూడా నాకు వద్దు. అమ్మమ్మ రాసిన విల్లు గురించి కూడా నాకు తెలీదు అనగానే ఆయన ఆశ్చర్యపోతారు. ఈ విషయంలో చిత్రతో మాత్రమే అన్నాడండి అభయ్, మల్లికార్జున్ గారికి తెలీదు. మల్లికార్జున్ గారు షాకులో అభయ్ కాలర్ వదిలేస్తే అభయ్ వెళ్ళి అక్కడే సోఫాలో కూర్చొని, మీ మనసులో ఏముందో, ఎందుకని చిత్రని పెళ్ళికి ఒప్పించుకుందో నాకు తెలుసు మామ. నీ ఆస్తి నీకే ఇచ్చేస్తాను, దానికోసం ఇంత నాటకం ఆడటం అవసరమా? కొన్ని కారణాల వల్ల నేను ప్రేమించే అక్షర్ని దూరం పెట్టడానికి మీ అమ్మాయితో పెళ్లి కొప్పుకున్నాను. ఎందుకో తెలుసా మామ? నా ప్రేమ నాకు దూరమైనా మీ ఆస్తి మీకు వచ్చేస్తుంది కదా అని. ఇంత తెలిసినా మిమ్మల్ని ఒక్క మాట అడగలేదు, మిమ్మల్ని ఏమీ అనలేదు. ఎందుకంటే మీ ఆస్తి నాకు అవసరం లేదు అని. కానీ అక్షర్ని తక్కువ చేసి మాట్లాడినా, తన ప్లేస్లోకి వేరొకళ్ళు రావాలని చూసినా ఇలానే ఉంటుంది. మీ అమ్మాయి ఏది చేయకూడదో అది చేసింది, నా కోపానికి బలయ్యింది. అది నా తప్పు కాదు, తన తప్పు అని ఆపేసి లోపలికి వెళ్తాడు. మల్లికార్జున్ గారికి నోట మాట లేదు. అభయ్ లోపలికి వెళ్ళగానే చిత్ర రూమ్లోకి వెళ్తారు ఆయన. అందరూ పడుకున్నాక 12 గంటలకి అభయ్ సుధాకర్ గారి ఇంటికి వస్తాడు. గుమ్మాలోనే ఉన్న సుధాకర్ గారిని చూసి ఆగిపోతాడు. కానీ ఆయన మెలకువలో లేరు, నిద్రపోతున్నారు అని గమనించి మెల్లగా అక్షర రూమ్లోకి వెళ్తాడు. డోర్ లాక్ చేసి వెళ్ళి అక్షర పక్కన బెడ్ మీద కూర్చుని నిద్రపోతున్న తననే చూస్తూ ఉంటాడు అభయ్. ఎంత ముద్దుగా ఉంటావే నువ్వు, ఇన్ని సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నాను అన్న మాటే కానీ ఒక్కసారి కూడా నిన్ను ప్రేమగా దగ్గర తీసుకుని మనసారా నా ప్రేమను తెలిపింది లేదు. అలాంటి స్పర్శనే లేదు మన మధ్య. నిన్ను దగ్గరగా పెట్టుకుని ప్రేమ లేదు అన్నట్లు యాక్ట్ చేయటం ఎంత కష్టమో. నువ్వు ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఉండడానికి చేసే ప్రయత్నం ఎంత నరకమో. నీకు చేరువ కాలేని నా మనసుకి ఎంత వేదనో నీకు తెలుసా? కానీ ఇవన్నీ నీకోసం, నిన్ను కాపాడుకోవటం కోసం నేను పడ్డానే. అంత అనుభవిస్తున్నా కూడా నువ్వు క్షేమంగా ఉన్నావన్న ఆనందం ముందు వాటి గురించి ఆలోచనే రాలేదు బుజ్జి. మన మధ్య బావామరదళ్ళ బంధమో లేక ఒకరి మీద ఒకరు తెలియకుండా పెంచుకున్న ప్రేమో తెలియదు, కానీ నీ కంట్లో కన్నీళ్లు చూసిన ప్రతిసారి నా గుండెల్లో నొప్పి మొదలైంది. ఇది ఒక రకంగా నిన్ను తాకిన ప్రతి క్షణం తెలియని పరవశం. నువ్వు నాకు దూరంగా వెళ్ళకు బుజ్జి, నేను తట్టుకోలేకపోతున్నానే అంటూ కన్నీళ్ళు వస్తుంటే వాటిని బయటికి రానివ్వకుండా అక్షర తల మీద అంటి ముట్టనట్టు ముద్దు పెట్టుకుంటాడు. ఇది తప్పని నాకు తెలుసు బుజ్జి, కానీ ఇంకా నా ప్రేమను నేను దాచలేకపోతున్నానే.
నేను చేసిన దానికి నీకు నా మీద వచ్చిన కోపం, ద్వేషం నిన్ను పూర్తిగా దూరం చేసిందని అర్థమైంది. రేపటి రోజున నువ్వు ఇంకొకరి భార్య అవుతున్నావు అంటే ప్రాణం పోతున్నట్టుందే. నేను తప్పు చేశాను, నిన్ను దూరం చేసుకోలేను, నన్ను పెళ్లి చేసుకో అక్షర అని అడగాలని వచ్చానే, కానీ నువ్వు ఒప్పుకోవేమో అని భయం నా నోటి నుండి మాట రానివ్వడం లేదు. నువ్వు కాదు అంటే ఆ క్షణమే ఊపిరాగిపోతుందనే భయం కూడా నన్ను ఆపేస్తుంది. కానీ ఆ భయం నా గురించి కాదు బుజ్జి, మన చైత్రిక గురించి, అమ్మ వాళ్ళకి నువ్వు ఇచ్చిన మాట గురించి అంటుండగా అక్షర కదులుతుంది. అభయ్ మాట్లాడకుండా చప్పున నోరు మూసేస్తే అక్షర అలా కదిలి పక్కకు తిరగడంలో తన నడుము అభయ్ చేతి మీద పడుతుంది. అభయ్ చేతి స్పర్శ దెబ్బకి లేచి కూర్చుంటుంది అక్షర. తను అలా లేచేసరికి అభయ్ కంగారుగా టక్కున మంచం మీద నుండి లేచి నిలబడతాడు. అక్షర అభయ్ని అక్కడ చూసి నువ్వేంటి ఇక్కడ అని అరుస్తుంది. అభయ్ అది అది నీతో మాట్లాడదామని వచ్చాను అంటాడు. అక్షర మాట్లాడటానికి వచ్చినప్పుడు లేపి మాట్లాడాలి, కానీ ఇలా మంచం మీద కూర్చుని చేతులు ఎక్కడ పడితే అక్కడ పెడతారా అంటుంది కోపంగా. అక్షర నేనేమీ నీ నడుమును తాకలేదు బుజ్జి, నువ్వు పక్క తిరగటంలో అని చెప్తుంటే అక్షర ఓహో అంటే నేనే నీ చేతి మీద నా నడుము మీద వేయించుకున్నానా అంటుంది సీరియస్గా. అభయ్ ఆహా అలా కాదు అంటుంటే అక్షర అసలు ఈ టైంలో నా రూమ్లో ఏం చేస్తున్నావు? నువ్వు ఇలా వస్తుంటే పెదనాన్న ఏం చేస్తున్నారు, ఆయననే పంపించారా అని పైకి లేచి పెదనాన్న అని అరవటానికి నోరు తెరవగానే అభయ్ అక్షర్ని ఒక్కడుగులో చేరి తన నోరు మూసేస్తాడు. అక్షర తన నోటి మీద ఉన్న అభయ్ చేతిని విసిరికొట్టి ఏంటిది, నాకు దూరంగా ఉండు మిస్టర్ అభయ్, అయినా ఇలా టైం కాని టైంలో ఒక అమ్మాయి గదిలో రావటం కరెక్ట్ కాదని తెలీదా? అది కూడా రేపు పెళ్లి జరుగుతున్న అమ్మాయి రూమ్లోకి ఇలా వస్తే ఆ అమ్మాయి గురించి నలుగురు ఏమనుకుంటారు అనే ఆలోచన కూడా లేదా నీకు అని అరుస్తుంటే అభయ్ బుజ్జి ప్లీజ్ అరవకు, నీతో మాట్లాడాలని వచ్చానురా, నిన్ను అందరి ముందు తక్కువ చేయాలని కాదు అనగానే అక్షర చేతులు కట్టుకుని అభయ్ వైపు చూస్తూ సరే చెప్పు ఏం మాట్లాడాలి, అది కూడా అందరూ నిద్రపోతున్న టైంలో అంటుంది. అభయ్ తడబడుతూ మనం పెళ్లి చేసుకుందాం బుజ్జి అంటాడు. అక్షర గట్టిగా నవ్వి ఏంటభయ్ మీరు జోక్ చేయటానికి ఇలా ఈ టైంలో నా దగ్గరికి రావాలా, అంతేకాకుండా ఇలా జోక్స్ వేయటానికి నేనే దొరికానా అంటుంది. అక్షర అలా అనగానే అభయ్ కాస్త నొచ్చుకుని జోక్ కాదు బుజ్జి, నేను నిజంగా అడుగుతున్నా అంటాడు. నీ పెళ్ళెప్పుడు అభయ్ అంటుంది అక్షర సూటిగా చూస్తూ.
అభయ్ అది కాదు బుజ్జి అంటుంటే అక్షర అభయ్కి చెయ్యడ్డం పెట్టి నేను అడిగిన వాటికి మాత్రమే సమాధానం ఇవ్వండి అంటుంది సీరియస్గా. అభయ్ రేపొద్దున్న అంటాడు. అక్షర నా పెళ్ళెప్పుడు అంటుంది. అభయ్ రేపొద్దున్నే అంటాడు. అక్షర మీ పెళ్లి ముహూర్తం ఏ టైంకి అని అడుగుతుంది. అభయ్ పొద్దున్నే 8:10 అంటాడు. అక్షర నా పెళ్లి ముహూర్తం తెలుసా మీకు అంటుంది. అభయ్ కళ్ళు మూసుకుని అదే టైంకి అంటాడు. అక్షర రేపొద్దున్నే పెళ్ళి పెట్టుకుని ఇప్పుడు వచ్చి మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతున్నావు అంటే నిన్నేమనాలి అభయ్, ఇన్ని రోజులు నీ కోసం నీ ప్రేమ కోసం పిచ్చిదానిలా నీ వెంట తిరిగాను, నువ్వేమన్నా పడ్డాను, నిన్ను తక్కువ చేసి మాట్లాడినా నా క్యారెక్టర్ గురించి తప్పు పట్టినా సహించాను, అయినా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను, అప్పుడు అనిపించలేదా నన్ను పెళ్లి చేసుకోవాలని అంటుంది. అభయ్ నా పరిస్థితి ఏంటో నీకు తెలుసు అని నాకు తెలుసు బుజ్జి, నన్ను అర్థం చేసుకుంటావనే నమ్మకంతో అంటుండగానే అక్షర వెటకారంగా నవ్వుతూ నమ్మకం ఎవరికి ఎవరి మీద నమ్మకం, ఎలాంటి నమ్మకం ఉంటుంది? అభయ్ మన ప్రేమ మీద నమ్మకం, నీ మీద అంటుంటే అక్షర వెంటనే మన ప్రేమనా, ఇదెప్పుడు నేను వినలేదే అంటుంది. అభయ్ బుజ్జి ప్లీజ్ అంటాడు. అక్షర చెప్పండి మిస్టర్ అభయ్, మన ప్రేమేంటి? మీరు నన్ను ప్రేమించారా? ఒకవేళ ప్రేమిస్తే ఎప్పుడు ప్రేమించారు, ఎలా ప్రేమించారు అని అడుగుతుంది వరుసగా. అభయ్ బాధగా అక్షర్ని చూస్తూ నీ తెలీదా బుజ్జి అంటాడు. అక్షర దేని గురించి మాట్లాడుతున్నావు అభయ్ గారు అంటుంది. అభయ్ మన ప్రేమ గురించి, నేను నిన్ను ప్రేమించిన విషయం గురించి అంటాడు. అది మీరు చెప్తేనేగా నాకు తెలిసేది అంటుంది అక్షర. అభయ్ లేనిపోని చెప్పలేని పరిస్థితి బుజ్జి, అదేంటో కూడా నీకు తెలుసు కదా అంటాడు. చెప్పలేవు కానీ చూపించలేవా? నీ కోపాన్ని, బాధని, నిస్సహాయతని అర్థం చేసుకోలేను అనుకున్నావా అంటుంది. అక్షర ఆ మాట అనగానే అభయ్ నాకేం చేయాలో అర్థం కాలేదు బుజ్జి, ఆ క్షణం ఏం చెయ్యాలో ఎలా చేయాలో అర్థం కాక నాకు అలా చెయ్యాలనిపించింది అంటాడు. అక్షర ఎలా చేయాలనిపించింది బావా?
నన్ను నా ప్రేమని తక్కువ చేసి నా కళ్ళ ముందర ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనిపించిందా? మన పెళ్లి పనులు నా చేతనే, మీ పెళ్లి పనులు నా చేతనే చేయించి నాకు బాధను మిగల్చాలి అనిపించిందా అని ఏడుస్తుంటే అభయ్ అక్షర్ని దగ్గర తీసుకుని, బుజ్జి ప్లీజ్ రా, నేను నిన్ను ఇలా చూడలేకపోతున్నాను అని తన్ని గట్టిగా హగ్ చేసుకుంటే అక్షర అభయ్ని ఒక తోపు తోసి, ఇప్పటి వరకు నువ్వు చూసింది చేసింది ఇదే బావా, నా బాధని కన్నీళ్ళని చూడలేకపోతున్నావు అంటూనే నన్ను ప్రేమించేశావు. మన మధ్య మాట్లాడటానికి కానీ సంజాయితీలు ఇచ్చుకుంటానికి కానీ ఏమీ లేవు బావా. నువ్వు చెల్లి అనుకుంటూ ప్రేమగా బాధ్యతగా చూసుకుంటున్న అమ్మాయి నీ జీవితంలో తెచ్చిందే నేను. ఆ బాధ్యతని నీ మీద పెట్టి నేను అలాంటి పెట్టింది నేను. అలాంటి నా మీద నమ్మకం లేకుండా పోయింది. అందుకే ఏం జరిగినా ఏం జరుగుతున్నా నాకు ఒక్క మాట కూడా చెప్పాలని అనుకోలేదు. నన్ను నా ప్రేమని నా బాధనే చేసి నువ్వు కూడా దూరం పెడుతూ వచ్చావు. అదే దూరమే మన మధ్య ఉండనివ్వు. రేపొద్దున్న నాకు ప్రణీత్కి నీకు చిత్రకి పెళ్ళి. అలాంటిది ఇప్పుడు నువ్వు వచ్చి నీకు ఇష్టమైనట్లు చేయాలి అంటే కుదరదు. కాబట్టి ఇక్కడ నుండి వెళ్ళు బావా అని అభయ్ చేయి పట్టుకుని డోర్ ఓపెన్ చేసి అభయ్ని బయటికి పంపిస్తుంది. అభయ్ బాధగా, బుజ్జి ఒకసారి నా మాట వినరా అంటుంటే అక్షర చేతులు ఎత్తి దానం పెడుతూ, నేనేమీ వినాలి అనుకోవటం లేదు బావా అని అభయ్ వైపు చూడగానే తనకి ఎదురుగా సుధాకర్ గారు కనిపిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.